హాయ్ హలో అందరికీ పేరు పేరు నమస్కారం అండి. నేను మీ బిర్యానీ శ్రీకాంత్. ఈరోజు మనం ఫుడ్ విషయంలో మా అల్లుడు ఉన్నాడు, సురేష్ వాళ్ళ కొడుకు స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉందంట. ఈ ఫుడ్ ఫెస్టివల్ కి పిల్లలందరినీ ప్రతి ఒక్క స్వీట్ ఐటమ్ తీసుకురమ్మని చెప్పారు. దాంట్లో మన సురేష్ వాళ్ళ కొడుకు స్వీట్ వచ్చేసి లడ్డు కానీ halwa కానీ తెమ్మని చెప్పారంట. మామ నాకు halwa చేసి పెట్టామని అడిగాడు. తన కోసమే కాదు మీకోసం కూడా ఈ రోజు నేను gajar halwa, ఈ గాజర్ తోని క్యారెట్ టైప్ ఉంటది, కాస్త పొడుగు వస్తుంది. దీన్ని గాజర్ అంటారు. ఢిల్లీలో దీన్ని ఢిల్లీ క్యారెట్ అని కూడా అంటారు, ఢిల్లీ క్యారెట్ అంటారు, గాజర్ అని కూడా అంటారు. ఈ గాజర్ తోని halwa చేసి ఈ రోజు స్కూల్ కు పంపిస్తున్నా. అలాగే మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని పెడుతున్నాను. ఈ గాజర్ దీన్ని ఫ్రెష్ గా మంచిగా కడుక్కోవాలి, దీనికి మట్టి ఉంటుందండి. మంచిగా కడిగిన నేను, కడిగి దీని కొసలు ఇలా కట్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత దీని పైన పొట్టును మంచిగా ఇట్లా గీకేసుకోవాలి, ఇలా నీట్గా గీక్కోవాలి. నేను గీక్కుంటున్నా, మీరు కూడా మంచిగా నీట్గా గీక్కోండి. గీక్కున్న తర్వాత తురుముకోవాలి సన్నగా. ఇగో ఇలా టైప్లో సన్నగా ఇట్లా తురుముకోవాలి. అమ్మయ్య, ఇలా తురిమేటాళ్లకు అంచులు రాలిపోయినాయి అనుకోండి. ఇలా సన్నగా మంచిగా పక్కన పెట్టుకున్నాను. దీన్ని గంజు పెట్టి దాంట్లో కొంచెం, అంటే ఇప్పుడు మనం కేజీ క్వాంటిటీ తీసుకున్నాం కదా, 200 గ్రామ్స్, 200 గ్రామ్స్ అయినా పావు కిలో అయినా నెయ్యి పోసుకొని దీన్ని కొంచెం దూరంగా వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి గంజు పెట్టుకున్నాం. ఒక 200 గ్రామ్ నెయ్యి, ప్యూర్ నెయ్యి వేస్తున్నా, ప్యూర్ నెయ్యి 200 గ్రామ్ నెయ్యి. ఇలా నెయ్యి వేడైన తర్వాత మనం తురుకున్న క్యారెట్ చూర ఉంది దీంట్లో వేసి కాసేపు ఈ నెయ్యిలో దీన్ని వేయించుకుందాం. ఆహా, నెయ్యి వాసన ఎంతైనా నెయ్యి వాసనే. ఒక 5-10 నిమిషాలు దీన్ని నెయ్యిలో వేయించుకుందాం. అయిపోయింది, నేను చక్కగా వేయించుకున్నాను ఆ నెయ్యిలో. తర్వాత దీన్ని పాలు యాడ్ చేసి కుక్కర్లో పెట్టి ఒక 2-3 విజిల్లు పెడదాం, మెత్తగా అయిపోతుంది. ఇక పాలు ఉన్నది, నేను ఒక 3 లీటర్ పాలు తీసుకున్నాను. కిలో క్వాంటిటీకి 3 లీటర్ల పాలు తీసుకున్నాను. ఈ పాలు మసిలినాయి. ఇప్పుడు మనం ఏదైతే గాజర్ని నెయ్యిలో వేయించుకున్నాం కదా, దీంట్లో వేసేసి ఒక 2-3 విజిల్లు పెడదాం. ఒక 3 విజిల్లు పెట్టుకుందాం.
మనకు కుక్కరు 3 విజిల్స్ వచ్చేసినాయి. దాన్ని ఆవిరి దాన్ని పక్కన పెట్టుకున్నాను. దాన్ని ఆవిరి అయిపోయేంత సేపట్ల కడాయి పెట్టుకొని మళ్ళీ ఒక 100 గ్రామ్ నెయ్యి పోసుకొని డ్రై ఫ్రూట్స్ మసాలాలను మనం నెయ్యిలో మంచిగా వేయించుకుందాం. మస్తు టేస్ట్ ఉంటుంది అది. నెయ్యి వేడైంది. 100 గ్రామ్ కాజు దూరగా వేయించుకోవాలి నెయ్యిలో. అలాగే నా దగ్గర బాదం కూడా ఉంది. వీటిని సన్నగా కూడా తరుక్కొని కూడా వేయించుకోవచ్చు. నాకు ఇలా ఫుల్గా ఉంటేనే తిన్న సాటిస్ఫై అనిపిస్తుంది అని వేసుకుంటున్నాను ఇలాగే. తర్వాత ఎండు ద్రాక్ష, కిస్మిస్ ఇది కూడా ఒక 100 గ్రామ్. బాదం ఒక 50 గ్రామ్ తీసుకున్నాను, కాజు 100 గ్రామ్ తీసుకున్నాను, కిస్మిస్ 100 గ్రామ్ తీసుకున్నాను. 100 గ్రామ్ తర్బూజా గింజలు ఉన్నాయి, తర్బూజా సీడ్స్ అంటారు. వీటిని కూడా మనం వెనక సీర వేసుకోవాలి, తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి మాడిపోతాయి. వాసన నెయ్యిలా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే వస్తుంది స్మెల్. సామిరంగా తగ్గేలే అయిపోయినాయి. మంచిగా బ్రౌన్ కలర్ లో నెయ్యిలో కాజు, కిస్మిస్, బాదం, తర్బూజా గింజలు వేయించుకున్నా. నేను పక్కా పెడుతున్నా. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా. ఇంకా మనం ఇప్పుడు కుక్ చేసుకున్న కుక్కర్లు ఉందిగా, దాన్ని వేరే గంజులో తీసుకున్నాను, వెడల్పాటి గంజులో తీసుకున్నాను. తీసుకొని దీంట్లో వేసి ఇప్పుడు షుగర్ యాడ్ చేయాలి. నేను ఈ కిలో క్వాంటిటీ చెప్పాను కదా, కిలోన్నర షుగరు యాడ్ చేస్తున్నా. కిలోన్నర షుగర్ యాడ్ చేస్తా. ఈ కిలోన్నర చక్కెర వేసి దీన్ని కొంచెం టైట్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, అడగంటుతుంది లేకపోతే. టైట్ అయిపోయింది. ఇది మసులుతుంటే మన దగ్గర ఇలాచి పౌడరు, ఇలాచీను షుగరు రెండు యాడ్ చేసుకొని నేను పౌడర్ చేసుకున్నా, స్మెల్ కోసం బాగుంటుంది. ఇలా వేసుకొని కాసేపు కలుపుకోవాలి. మిల్క్ మేడ్ స్వీట్నెస్ ఉంటుంది, దీన్ని క్రీమీ క్రీమీ ఉంటుంది కాబట్టి దీంట్లో వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. తగినంత వేసుకోవాలి, ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక 200 గ్రామ్ ప్యాకెట్లో సగం అంత వేసుకుంటున్నా. అలాగే నా చేతిలో కలర్ కొబ్బరి ఉంది, దీన్ని వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కలర్ కొబ్బరి కలర్ఫుల్ halwa.
ఫైనల్లీ మనకు అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారితే టైట్ అవుతుంది. దీంట్లో మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ వేస్తున్నా. కిస్మిస్, కాజు, బాదం నెయ్యిలో వేయించుకున్నటువంటి వీటిని దీంట్లో వేసేసుకున్నాం. gajar halwa డ్రై ఫ్రూట్స్ తోని మిల్క్ మేడు, అమ్మో నెయ్యి, చాలా yummy yummy taste. Finally complete. దీన్ని కాసేపు చల్లార పెట్టుకుందాం. ఫైనల్ గా అయిపోయింది. గార్నిష్ చేసేసుకున్న gajar halwa డ్రై ఫ్రూట్స్ తో చూడండి ఎంత చక్కగా నీట్ గా ఉందో, చాలా సూపర్ గా ఉంది. చూస్తే నోరులు ఊరుతున్నాయి కదా. మీరు కూడా ఈజీగా ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు చెప్తున్నా, ఇది 100కి 200% మీకు నచ్చుతుంది. యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంటుంది. కాజు, కిస్మిస్, కలర్ కొబ్బరి, గీ, మిల్క్ మేడ్ ఇవన్నిటితోనే చూసారా సూపర్గా gajar halwa. ఈ halwa కనుక మీకు నచ్చినట్టయితే, మీరు ఇంట్లో తయారు చేసుకున్నట్టయితే, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, ఇంకేమైనా కావాలనుకున్నా మాకు కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలుపగలరు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much.